అందరికీ నమస్కారం అండి. ఈ ఐదు రకాల వంట నూనెలను అస్సలు ఉపయోగించొద్దు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్తో మేము ముందుకు రావడం జరిగింది. సో ముందుగా ఇటువంటి తాజా అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనం వంటలు చేసుకోవడానికి రకరకాల నూనెలు అయితే ఉపయోగిస్తూ ఉంటామండి. అయితే ఆ నూనెల్లో ఏది మంచిదో ఏది చెడ్డదో తెలియదు. నిపుణుల అభిప్రాయం ప్రకారంగా కొన్ని నూనెలు అనారోగ్యానికి కారణమవుతాయని చెప్పేసి వాటిని ఉపయోగించొద్దు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏ నూనె వాడకూడదు అంటే శుద్ధి చేసిన నూనె అయితే వాడకూడదండి. సో ఎందుకంటే ఇది ఆరోగ్యానికి మంచిది కాదని అంటున్నారు. ఇందులో ట్రాన్స్ఫ్యాట్ అయితే ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఎక్కువగా ఊబకాయం అంటే లావు అవ్వడం, గుండె జబ్బులు, షుగర్ వ్యాధులు వచ్చే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి శుద్ధి చేసిన నూనెను వాడొద్దు అని అంటున్నారు. హైడ్రోజనేటెడ్ నూనెలు, సో ఇవి కూడా ఆరోగ్యానికి మంచివి కాదు అంటున్నారు. అయితే దీన్ని ఎలా తయారు చేస్తారు అంటే దీనిని హైడ్రోజన్ ఉపయోగించి తయారు చేస్తారు. సో ఇది తక్కువ ఉష్ణోగ్రతల వద్ద కూడా దృఢంగా ఉంటుందండి. ఇది ప్యాక్ చేసిన ఆహార పదార్థాల్లో విస్తృతంగా ఉపయోగిస్తారు. దీనివల్ల కొలెస్ట్రాల్ పెరిగి హార్ట్ డిసీజెస్ అయితే వస్తాయి అంటున్నారు. ఇక పామాయిల్ కూడా ఆరోగ్యానికి మంచిది కాదంటున్నారు. ఇందులో సంతృప్త కొవ్వు అధికంగా ఉంటుందండి. ఇది కూడా గుండె జబ్బులకు దారితీస్తుంది, ఊబకాయం కూడా వస్తుందండి. దాని ఉత్పత్తి కోసం అడవులను నాశనం చేస్తున్నారని చెప్పేసి న్యూస్ అయితే వచ్చింది. ఇక కూరగాయల నూనె, వెజిటేబుల్స్ ఆయిల్ కూడా వాడొద్దని అంటున్నారు. సో ఇది వివిధ రకాల నూనెల మిశ్రమం అండి. ఇందులో సోయాబీన్ ఉంటుంది, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు నూనెలు ఉంటాయి. సో ఇందులో ఒమేగా సిక్స్ ఎక్కువగా ఉంటుంది, ఒమేగా త్రీ అయితే తక్కువగా ఉంటుంది. దీనివల్ల మనకి అనారోగ్య సమస్యలు అయితే వస్తాయి, ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయి అంటున్నారు. అలాగే వేరుశనగ నూనె, ఇందులో సంతృప్త కొవ్వు అధికంగా ఉంటుంది. ఇది కూడా గుండె జబ్బులకు దారితీస్తుంది. ఇది ఎలర్జీ కూడా కావచ్చు. కాబట్టి వంట నూనె కొనే ముందు ఒకసారి ఆలోచించి తీసుకోవాలని చెప్పేసి నిపుణుల అభిప్రాయం ప్రకారంగా రావడం జరిగింది.